దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో వినాయక చవితి వ్రతాన్ని ఎలా జరుపుకున్నానో చూపిస్తున్నానండి. ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధిస్తే వినాయక చవితి రోజు చాలా శుభ ఫలితాలు అనేది ఉంటాయి కదా. నేను మా ఇంట్లో ఇలా చేసుకున్నాను. బ్రహ్మముహూర్తంలోనే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని ఆ పూజా గదిని ఇలా అలంకరించుకుని స్వామివారికి నేను ఉండ్రాళ్ళు పాయసాన్ని నివేదన చేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించుకున్నానండి. నాకు ఇరవై ఒక్క పత్రాలు అనేవి ఈసారి అందలేదు. నాకు దొరికిన పత్రితోనే ఆ స్వామివారిని ఆరాధించుకున్నాను. మనకు ప్రతిరోజు ఉదయం వినాయకుడిని చూస్తే చాలా శుభకరం. లక్ష్మీ స్థానంలో ఏనుగు కుంభస్థలం అనేది ఒకటి కదా, అందుకే ఆ వినాయకుడిని చూస్తే లక్ష్మి అనేది కలిసి వస్తుంది. అలాంటి ఈ వినాయక చవితి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఏ విఘ్నాలు అనేవి మన దరి చేరవు కదా. మనం ఏ కార్యం చేసినా, ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏది మొదలు పెట్టాలనుకున్నా మనం ముందుగా గణపతిని ఆరాధిస్తాం కదా. అలాంటి వినాయక చవితి వ్రతాన్ని ఆచరించుకుంటే మన జీవితం చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఆరాధించుకున్నానండి స్వామివారిని. స్వామివారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒకరోజు వినాయకుడు మేనమామ గారింటికి వెళ్ళారు. అక్కడ ఆడుకుంటూ ఉండగా సుదర్శన చక్రాన్ని చూసి బావుంది అని ఆ తొండముతో మింగేస్తారు ఆ వినాయక స్వామివారు. ఆ ఇంతలో విష్ణుమూర్తికి ఆపద వచ్చిందని, రాక్షసులు దైవలోకానికి యుద్ధానికి వస్తున్నారని, ఏం చేయాలి, సుదర్శన చక్రం కావాలి కదా యుద్ధం చేయడానికి అని ఆలోచించి పిల్లాడిని నవ్విస్తే పొలమారి పొలమారితే ఈ చక్రం అనేది బయటికి వచ్చేస్తుంది అని తను అంతటి విష్ణుమూర్తే స్వామివారి దగ్గర గుంజీళ్లను తీస్తారు. విష్ణుమూర్తి ఈ అలా చేస్తూ ఉంటే ఏమిటి మావయ్య ఇలా చేస్తున్నారు అని ఆ వినాయకుడు పకపక నవ్వేస్తూ ఉంటే పొలమారుతుంది. అప్పుడు సుదర్శన చక్రం బయటికి వచ్చేస్తుంది. అందుకే ఆ వినాయకుడికి గుంజీళ్ళంటే మహా సంతోషం, ప్రీతికరం. ఈరోజు మనం వ్రతం ఆచరించిన తర్వాత గుంజీళ్లను తీస్తే చాలా మంచిది, స్వామివారికి ప్రీతికరం. అలాగే ఈరోజు మనం సాయంత్రం అనేది చంద చంద్రదర్శనం అనేది చూడకుండా ఉండడం చాలా శ్రేయస్కరం. పూజ అక్షింతలు వేసుకున్నవారు చూడొచ్చు అంటారు, కానీ మనం ఒక్కరోజే కదండి. ఈ ఆ చంద్ర దర్శనం అనేది చూడకుండా ఉంటే వినాయకుడికి మంచిది. ఆ శాపనాకారం అనేది గురించి మనకంతా కథలో ఉంటుంది కదా. ఆ చంద్ర దర్శనానికి కూడా ఈరోజు చూడకుండా ఉంటే మంచిది, ఒక్కరోజే కదా. ఇలాంటి వినాయక వ్రతాన్ని అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా పూజ మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. నా వీడియోలో మీకు ఏదైనా లోపం కనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ నన్ను ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మీ ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నారో తెలియచేయండి. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.